పులి చంద్రబాబు రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, పెద్ద ఓబుల్ రెడ్డి గారి కుమారుడు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు పదహైదు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్. ఎక్కడో అక్కడ నిలబడుకోండి, ఎవరు రావద్దు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో రాలో నెంబర్ పదమూడవ జత అయినటువంటి కోరంటి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చండూరు మండలం, బాపట్ల జిల్లా రెడీ చేసుకుని రావాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి కెవ్వు కేక. ఆహా, సమయము లేదు మిత్రమా. లక్ష పదహైదు వేల రూపాయలు విలువ చేసే Honda Shine one twenty five C C మరి సీసీ కూడా తగ్గుతుంది, జాగ్రత్త. వన్ ట్వంటీ ఫైవ్ ఉంది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై అంటారా? చెప్పాలా? జాగ్రత్త. ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ ని బ్రేక్ పెట్టి గీకిన ఇంచు బాడీ దొరకదు. మాట ఇననని తుక్కురెగ్గొట్టేదే. నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోతలు రెగ్గొట్టేదే. కేక.
కేశవరెడ్డి గారు గ్యారంటీ లేదు. కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పోతాంది. ఇంకా కేకలు రాలే కానీ సప్పగా ఉన్నారు. విజిల్స్ కేకలు. నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి కేశవరెడ్డి గారు. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు రెండు నిమిషాల ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతాంది మెజార్టీ కానీ గ్యారంటీ. వెనకలు అన్నారు వస్తారు మహానుభావులు ఉన్నారు ఇంకా వెనకల ముగ్గురు చూసుకోవాలా. కేశవరెడ్డి గారు దాదాపు ఈ జత బహుమతి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల. ఈవేళ rk bulls వారు వచ్చారు. మంచి కాంపిటీషన్ జతలు. తొక్కు వందకు వంద తగ్గేదని అవ్వ. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళం తొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నాయి. చూడ ఏం దొరికినా కూడా అనా పులి చిన్నబాబు గారు రామసుబ్బారెడ్డి అన్న ఈ జనాలు గినాలు అయితే తొక్కేస్తా చెప్తున్నా. ఆ చివర ట్రాక్టర్ దిక్కుంటే వాళ్ళు బయటికి పోతే మీకు బాగుంటది. మీరు చూసింటారు ఆకుమలలో, ఆకుమల గుర్తొస్తుంది. ఇంక తొక్కితే ఇంకంటే కంప చెట్ల దగ్గర పోతారు. అన్నా ఆ ఎదురుగొండలు ఎదురుగొండ బయట పంపి, ఆ ఎదురుగొండలు ఎవరొద్దు, తొక్కినాక ఏముండదు, మీ ఇష్టం చెప్పినాక. భోజనానికి కూర్చున్నట్టు కూర్చు.